కొట్టిన అతను భయపడి ఎవరికి చెప్పుకోలేకపోయాడు. ఇప్పుడు ప్రజా దర్బార్ వచ్చిన తర్వాత ఆ విషయం తెలిసింది. అంటే అసలు ఎస్సీ అధికారులు ఎస్సీ అధికారులు వాళ్ళ దృష్టిలో బానిసలు అనుకుంటున్నారా? చెప్పండి, చెప్పండి. నలభై ఎనిమిది గంటల్లో మానుకొండ రామకృష్ణ వచ్చి క్షమాపణ చెబితే ఈ విషయాన్ని ఇక్కడితో వదిలిపెడతాం. ఆగండి, ఆగండి. ఆ వెలుగు ఆఫీసర్ ఆ వెలుగు ఆఫీసర్ కి ఆఫీస్కి వెళ్ళి క్షమాపణ చెప్పాలి. లేకపోతే దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి మానుకొండ రామకృష్ణ విషయంలో ముఖ్యమంత్రి గారు ఏం చేయమంటే అది చేస్తారు. కొట్టిన అతను భయపడి ఎవరికి చెప్పుకోలేకపోయాడు. ఇప్పుడు ప్రజా దర్బార్ వచ్చిన తర్వాత ఆ విషయం తెలిసింది. అంటే అసలు ఎస్సీ అధికారులు ఎస్సీ అధికారులు వాళ్ళ దృష్టిలో బానిసలు అనుకుంటున్నారా? చెప్పండి, చెప్పండి. నలభై ఎనిమిది గంటల్లో మానుకొండ రామకృష్ణ వచ్చి క్షమాపణ చెబితే ఈ విషయాన్ని ఇక్కడితో వదిలిపెడతాం. ఆగండి, ఆగండి. ఆ వెలుగు ఆఫీసర్ ఆ వెలుగు ఆఫీసర్ కి ఆఫీస్కి వెళ్ళి క్షమాపణ చెప్పాలి. లేకపోతే దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి మానుకొండ రామకృష్ణ విషయంలో ముఖ్యమంత్రి గారు ఏం చేయమంటే అది చేస్తారు.